హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో కోడిగుడ్లతో పులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మీరు ఈసారి ఎప్పుడైనా కోడిగుడ్డు పులుసు చేసినప్పుడు ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ గ్రేవీతో రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా కోడిగుడ్లు ఉడికించుకోవాలండి. అందుకోసమని ఒక గిన్నెలోకి మనకి ఎన్ని కోడిగుడ్లు కావాలో అన్ని కోడిగుడ్లు వేసుకొని, ఈ కోడిగుడ్లు మునిగే వరకు నీళ్లు పోసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఈ లోపు మనము మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఈ చింతపండుని నీట్గా వాష్ చేసుకొని ఈ చింతపండు మునిగే వరకు నీళ్లు పోసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఒక 5 మినిట్స్ ఇలా నాననివ్వాలండి చింతపండుని. ఈలోపు మనము ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో 2-3 స్పూన్లు పుట్నాల పప్పు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పుట్నాల పొడిని ఒక గిన్నెలో తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో 2 కానీ 3 కానీ చిన్న అల్లం ముక్కలు వేసుకోవాలి. ఒక 5-6 చిన్నులపాయ రెబ్బలు వేసుకొని 6 ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని వాటర్ ఏమీ పోసుకోకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి వాటర్ పోయకుండా ఎంతవరకు గ్రైండ్ అవుతుందో అంతవరకు మెత్తగా మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకోవాలి. మనకి ఇంకా కోడిగుడ్డు పులుసులోకి మసాలా రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఉడికించుకున్న కోడిగుడ్లు 5 మినిట్స్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు చూడండి, మన గుడ్లు మంచిగా ఉడికిపోయినాయి కదా. ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసిన వెంటనే మూత పెట్టుకొని పక్కన ఉంచుకున్నామంటే ఆ నీళ్ళల్లో ఉన్న వేడికి కూడా గుడ్లు మంచిగా ఉడికిపోతాయి, ఇంకా సరిపోతుంది. ఈ కోడిగుడ్లు చల్లారిపోయే లోపు మనము ఒక 3 కానీ 4 కానీ చిన్నవి మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. కోడిగుడ్డు పులుసుకి సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటాయండి. 2 పచ్చిమిర్చి కూడా తీసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసి పక్కన ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనము కోడిగుడ్లు చల్లారిపోయి ఉంటాయండి. ఉడికించుకొని పక్కన ఉంచుకున్న కోడిగుడ్లు చల్లారిపోయి ఉంటాయి కదా, వీటిని తీసుకొని ఈ కోడిగుడ్లు పైన ఉన్న పొట్టు తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న కోడిగుడ్లన్నీ కూడా ఒక పక్కన ఉంచుకొని చాకుతో ఈ కోడిగుడ్లకి మంచిగా ఘాట్లుగా పెట్టుకోవాలి. మనము ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల కోడిగుడ్డు పులుసు ఉడికేటప్పుడు ఇందులోకి పులుసు అంత కారం అంతా పోయి కూర ఇంకా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే కోడిగుడ్డు పులుసు బాగుంటుందండి. ఈ ఆయిల్ వేడైపోయిన తర్వాత కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. మీరు కావాలంటే పోపు గింజలు కూడా వేసుకోవచ్చండి, నేను వేయట్లేదు. ఈ పోపు మంచిగా వేగిపోయిన తర్వాత మనం కట్ చేసి పక్కన ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి.
స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని మంచిగా వేగనివ్వాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని ఈ ఉప్పు కూడా ఈ ఉల్లిపాయ ముక్కలంతా కలిసేలాగా కలుపుకుంటూ వేగనివ్వాలి. మీరు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చండి, మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేను కొంచెం కల్లుప్పు వేసాను. కొంచెం పసుపు కూడా వేసుకొని ఈ ఉప్పు పసుపు అంతా కూడా ఈ ముక్కలకు కలిసిపోయేలాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ ఉప్పు పసుపు వేసిన వెంటనే ఉల్లిపాయలోంచి కొంచెం వాటర్ వస్తాయి కదండి, అంతవరకు వేగనిచ్చేసి మనం మిక్సీ వేసి పక్కనుంచుకున్న మసాలా ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. ఈ మసాలా కూడా ఈ ఉల్లిపాయలు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువసేపు మగ్గితే కోడిగుడ్డు పులుసు టేస్ట్ బాగోదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూను కారం వేసుకోవాలి. మీరు చూసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి కారం కూడా. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఈ కారం కూడా ఈ ఉల్లిపాయలంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఇందాక చింతపండు నానబెట్టుకొని పక్కన ఉంచుకున్న గుజ్జు ఉంది కదా, అందులో పిప్పంతా తీసేసుకొని ఆ చింతపండు నీళ్లు పోసుకోవాలి. ఈ పులుసు అంతా ఇందులో పోసుకొని కొంచెం చిక్కగా ఉంటుంది కదా అచ్చం చింతపండు పులుసు అంటే, ఇలా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవడం వల్ల మనకి ఉడికించుకున్నాక సరిపోతుందండి ఇంకా గ్రేవీ కూడా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉల్లిపాయ ముక్కలంతా మగ్గనివ్వాలి. ఇలా మంచిగా ఉడుకుతూ ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చే వరకు ఉడకనివ్వాలండి. చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకొని పక్కన ఉంచుకున్న కోడిగుడ్లు వేసుకోవాలి. ఈ కోడిగుడ్లను కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడకనివ్వాలి. మనం ఈ పులుసు అంతా కూడా ఈ గుడ్లుకి కారము అంతా కూడా పట్టిద్ది అనమాట ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల. ఈలోపు మనము మిక్సీ వేసి పక్కన ఉంచుకున్న పుట్నాల పొడి ఉంది కదా, అందులో కొంచెం వాటర్ పోసుకొని ఉండలేమి లేకుండా ఇలా కలుపుకొని పల్చగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా నీళ్ళలాగా పల్చగా కలుపుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కూర ఉడుకుతుంది కదా, మూత తీసేసుకొని ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు గరం మసాలా వేసుకొని మనం కలుపుకొని పక్కన ఉంచుకున్న పుట్నాల పొడి నీళ్ళు ఉన్నాయి కదా, అవి పోసుకోవాలి. ఇలా పోసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ ఉండాలి, ఉండలు కట్టకుండా ఉంటుందండి. మనం ఈ పుట్నాల పొడి పోసిన వెంటనే ఇలా కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇంకా ఒక 2 మినిట్స్ ఇలా ఉడకనివ్వాలి. చూడండి, మనకి తిక్కగా గ్రేవీ లాగా వచ్చింది కదా. ఇంక ఇలా కొంచెం ఉడికి ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, మనకి ఇంకా సరిపోతుంది అనమాట. ఇందులో కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఈ కొత్తిమీర కరివేపాకులు కూడా అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. మనకి వేడి వేడి కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయినట్టేనండి.
ఎక్కువ గ్రేవీతో తక్కువ మసాలాలతో ఇలా ఒకసారి పుట్నాల పొడి వేసి మీరు కూడా కోడిగుడ్డు పులుసు చేసి చూడండి, చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.